కేరళ కాంగ్రెస్ పార్టీలోనైతే ఇప్పుడు ఒక సంచలనమైనటువంటి వార్త చక్కెర్లు కొడుతుంది. దానివల్ల అక్కడ కాంగ్రెస్ యూత్ అధ్యక్షుడు రాహుల్ మామ కుటెత్తలైతే రాజీనామా చేయాల్సి వచ్చింది. అదేంటంటే రీనీ జార్జ్ అనే ఒక నటిని ఒక ప్రముఖ పార్టీకి చెందినటువంటి యూత్ అధ్యక్షుడైతే ఇబ్బందికి గురి చేస్తున్నాడు. 3 సంవత్సరాలుగా నన్ను లైంగిక వేధింపులు చేస్తున్నాడు. అయినా సరే ఎవరు పట్టించుకోవడం లేదు. నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను, అలాగే ఆ పార్టీకి చెందిన సీనియర్ నేతలకు కూడా కంప్లైంట్ ఇస్తే వాళ్ళు పట్టించుకోవడం లేదు అంటూ ఆవిడైతే ఒక ఇంటర్వ్యూలో సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. దాంతో ఇప్పుడు బీజేపీ, సిపిఎం అయితే దీన్ని విమర్శిస్తూ అది ఖచ్చితంగా కాంగ్రెస్కి చెందినటువంటి నాయకుడే, అతడే కాంగ్రెస్ యూత్ అధ్యక్షుడై ఉంటాడు, ఖచ్చితంగా వాళ్ళు బాధ్యత వహించి రాజీనామా చేయాలి అని డిమాండ్ చేయడంతో ఇప్పుడు కాంగ్రెస్ యూత్ అధ్యక్షుడైతే రాహుల్ మామ కుటిత్తులైతే రాజీనామా చేయాల్సి వచ్చింది. ఆయన ప్రస్తుతం పాలక్కడ్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా కూడా పనిచేస్తున్నాడు. ఆయన ఏమొచ్చేసి నేనైతే కాదు, ఆమె ఆరోపణలు చేసిన మాట వాస్తవమే, కానీ నేను కాదని నేను నమ్ముతున్నాను. నాకు చాలా రోజులుగా రీనీ జార్జ్ అయితే స్నేహితురాలుగా ఉంది. ఆవిడ నేను మంచి స్నేహితులం. బహుశా ఆవిడ ఇంకొకరు ఎవరో అలా వేధించి ఉంటారు. నా రాజీనామా అయితే వేరే కారణంతో నేను చేయాల్సి వచ్చింది తప్ప ఆవిడ ఆరోపణలు చేసినందుకు కాదు అని ఇప్పుడు రాహుల్ అయితే వివరణ ఇచ్చాడు. కానీ కొన్ని ఆధారాల ప్రకారం అయితే ఈ కాంగ్రెస్ యువ అధ్యక్షుడే అని తెలుస్తోంది. కానీ దాని గురించి ఇంకా పూర్తి క్లారిటీ రాలేదు. ఆవిడ కూడా పేరుని బయట పెట్టలేదు.